ఖరీదైన కారు చెత్త కుప్పలో. అసలు సంగతి తెలిసి విస్తుపోతున్న జనం. ప్రియురాలు అలిగితే ప్రియుడు గ్రహించి అలక తీర్చాలి, అది రూల్. అయితే పెళ్లికి ముందు ఈ అలకలు ముద్దు ముద్దుగా బానే ఉంటాయి. భార్యాభర్తలుగా మారిన తర్వాతే ఈ అలకలు కాస్త చిరాకులు పరాకులుగా వివాదంగా మారిపోతాయి. అందుకే అలక సరదా మీకు, అదే వేడుక మాకు, కడకు మురిపించి గెలికించేది మీరేలే అంటూ కోప్పడకుండానే తమ మనసులోని మాట చెప్పేశాడు. ఎవరంటే ఒక సినీ కవి ఆరుద్ర. అలాగే అలిగిన భార్యను ఎలాగైనా బుజ్జగించాలనుకున్నాడొక భర్త. తన ప్రేమ సముద్రంలో లేచిన ప్రణయ కలహానికి చెక్ పెట్టాలనుకున్నాడు. కానీ సీన్ సితారైంది. అలిగిన తన భార్యకు వాలంటైన్స్ డే రోజున ఖరీదైన బహుమతి ఇవ్వాలనుకున్నాడు. ఎలాగైనా ఆమె ప్రేమని పొందాలనుకున్నాడు. బాగా ఆలోచిస్తే ఆమెకు కార్లంటే పిచ్చి ప్రేమ అని గుర్తొచ్చింది. అంతే, క్షణం కూడా ఆలోచించకుండా ఒక లగ్జరీ కార్ని కొన్నాడు. ప్రేమికుల రోజున ఇరవై ఏడు లక్షల రూపాయల విలువ చేసే యూఎస్వీని గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే అది ఆమెకు నచ్చలేదు, తిరస్కరించింది. దీంతో భర్తగారు బాగా హర్ట్ అయ్యారు. వెంటనే లక్షల విలువైన కారుని చెత్త కుప్పలో పడేశాడు. ఇంతకీ అంత ఖరీదైన కారు ఆమెకు ఎందుకు నచ్చలేదో తెలిస్తే మొదట మగవారు వేస్తారు వేషాలు, పెళ్లి కాగానే చేస్తారు మోసాలు అనిపించక మానదు. రష్యా స్థానిక మీడియా కథనాల ప్రకారం రష్యా రాజధాని మాస్కో సమీపంలో మైటిష్చి పట్టణంలో ఓ జంటకు ఈ మధ్యన విభేదాలొచ్చాయి. తగాదాలతో దూరంగా ఉంటున్నారు. దీంతో భార్యను ప్రసన్నం చేసేందుకు చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో మరో ప్రయత్నం చేశాడు. ఖరీదైన పోర్షే కారును కొనుగోలు చేశాడు. అయితే యాక్సిడెంట్లో స్వల్పంగా డ్యామేజ్ అయిన కారది. అలాంటిది దానికి రెడ్ రిబ్బన్ కట్టేసి మేనేజ్ చేద్దాం అనుకున్నాడు. సీతతో అదంత ఈజీ కాదన్నట్టు ఆమె ఈ విషయాన్ని ఇట్టే పసిగట్టేసింది. పైగా కార్ల లవర్ కదా, అందుకే దానిలోని లోపాన్ని చటుక్కున గుర్తించింది. అమ్మో అమ్మో ఇంతటి అవమానమా అంటూ మండిపడింది. అందుకే మరి ఛీ పొమ్మంది. ఇక ఏం చేయాలో తెలియక ఆ ఖరీదైన పోర్షే కారుని తీసుకుపోయి పెద్ద చెత్త కుప్పలో పడేశాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారింది. అసలు ఆ కారుని చెత్తలో ఎలా పడేశాడు? కంటైనర్లో ఆ కారు ఎలా పట్టిందనేది నెటిజన్ల మధ్య చర్చకు దారితీసింది. దాదాపు రెండు వారాలుగా ఆ పోర్షే కారు ఆ ప్రదేశంలోనే ఉండిపోవడంతో ఇది స్థానికంగా ఆసక్తిని రేకించింది. ఫోటోలకు, సెల్ఫీలకైతే ఎగబడి పడిపోతున్నారు. దీంతో ఆ ప్రదేశం అయితే టూరిస్ట్ ప్లేస్గా మారిపోయిందంట. ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటే మీకేమనిపిస్తుంది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a great day.